దిల్లీ మద్యం కేసులో బెయిల్పై విడుదలైన B.R.S-M.L.C. కవిత ఇవాళ సాయంత్రం హైదరాబాద్ రానున్నారు. C.B.I కేసులో రౌస్ అవెన్యూ కోర్టులో విచారణకు హాజరైన తర్వాత మధ్యాహ్నం దిల్లీ నుంచి బయలుదేరతారు. తిహాడ్ జైలు నుంచి విడుదలైన అనంతరం హస్తినలోని B.R.S కార్యాలయంలో బస చేశారు. తాను కేసీఆర్ బిడ్డనని, తప్పు చేసే ప్రసక్తే లేదన్న కవిత న్యాయపరంగా, రాజకీయంగా పోరాటం కొనసాగిస్తానని స్పష్టం చేశారు.
దిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టైన భారత రాష్ట్ర సమితి నేత, శాసనమండలి సభ్యురాలు కవిత 164 రోజుల తరువాత జైలు నుంచి విడుదలయ్యారు. ఈడీ, C.B.I కేసుల్లో కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో తీహాడ్ జైలు నుంచి బయటకొచ్చారు. సర్వోన్నత న్యాయస్థానం నిర్దేశించిన పూచీకత్తును కవిత భర్త అనిల్ కుమార్, రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర రౌస్ అవెన్యూ కోర్టులో సమర్పించారు. వాటిని అంగీకరించిన రౌస్ అవెన్యూ కోర్టు కవిత విడుదలకు అనుమతిస్తూ తీహాడ్ జైలుకు వారెంట్ జారీ చేశారు. విడుదల ప్రక్రియ అనంతరం రాత్రి 9 గంటల తర్వాత కవిత తీహాడ్ జైలు నుంచి బయటకొచ్చారు. అప్పటికే అక్కడికి కవిత భర్త, కుమారుడు, సోదరుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, B.R.S ఎంపీలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. జైలు నుంచి బయటకొచ్చిన వెంటనే కుమారుడు, భర్త సహా సోదరుడు కేటీఆర్ను ఆలింగనం చేసుకుని కవిత ఉద్వేగానికి లోనయ్యారు. తాను కేసీఆర్ బిడ్డనని, తప్పు చేసే ప్రసక్తే లేదని కవిత పేర్కొన్నారు. ప్రజల కోసం మరింతగా పోరాడతానని చెప్పారు.
18 సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను, ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను. కానీ పర్సనల్గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి 5.5 నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం. ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని పాలు చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం. సమయం వస్తుంది, తప్పకుండా చెల్లిస్తాం. అదేవిధంగా ఇటువంటి కష్ట సమయంలో మాకు మా కుటుంబానికి తోడున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము.
తీహాడ్ జైలు నుంచి విడుదలైన తర్వాత ఢిల్లీలోని B.R.S కార్యాలయానికి వెళ్లి నేతలతో కవిత సమావేశమయ్యారు. అండగా నిలిచిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. రాత్రి కార్యాలయంలోనే బస చేశారు. C.B.I case విషయంలో రౌస్ అవెన్యూ కోర్టు విచారణకు ఇవాళ వర్చువల్గా హాజరు కానున్నారు. మధ్యాహ్నం కవిత, కుటుంబ సభ్యులు, నేతలు హైదరాబాద్ బయలుదేరనున్నారు. శంషాబాద్ విమానాశ్రయంలో కవితకు ఘన స్వాగతం పలికేందుకు గులాబీ శ్రేణులు సిద్ధమవుతున్నాయి.